ఈరోజు వీడియోలో రాసి ఉసిరికాయలతో Amla Murabba తయారు చేసుకుందాం. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాదండి, సీజన్లో ఇలా రాసి ఉసిరికాయలను ఎక్కువగా తెచ్చుకుని ఇలా మురబ్బా చేసుకుని స్టోర్ చేసుకుంటే చక్కగా సంవత్సరం అంతా తినొచ్చు. ఈ రాసి ఉసిరికాయ తీసుకోవటం వల్ల ఎంతో ఆరోగ్యం. మరి లేట్ చేయకుండా Amla Murabba ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. Welcome back Lakshmi Telugu vantalu channel. Amla murabba prepare చేసుకోవడానికి రాతి ఉసిరికాయలు తీసుకోవాలి. నేను ఒక కిలో తీసుకున్నాను. ఇలా చిన్న సైజు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. వీటిని మనం ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం దీని మీద చిల్లుల గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఉసిరికాయలు వేసుకుందాం. మూత పెట్టుకుని వీటిని స్టీమ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఉసిరికాయలు ఉడికినాయా లేదో చూద్దాం. ఇలా ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకోవాలి. ఇలా ఉసిరికాయలోకి దిగితే సరిపోతుంది. ఉసిరికాయలు ఉడికిపోయాయి. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఇప్పుడు సరిపోతాయి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వీటిని మనం ఒక పది నిమిషాల పాటు చల్లారనిద్దాం. ఉసిరికాయలు చల్లారిపోయాయి. వీటిని మనం ఇప్పుడు ఫోర్క్ తోటి ఇలా మొత్తం అంతా చిల్లులు పెట్టుకోవాలి. ఉసిరికాయలను ఫోర్క్తో మొత్తం అన్నిటిని ఈ విధంగా గుచ్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని వెడల్పాటి కళాయి పెట్టుకోవాలి. కిలో ఉసిరికాయలకి అరకిలో పంచదార వేసుకోవాలి. ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ ఉసిరికాయలను ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనం పంచదార కరిగేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఉసిరికాయలోని వాటర్ పంచదారలోకి యాడ్ అయ్యి పంచదార పలుచబడుతుంది. పంచదార కరిగేంత వరకు ఇలా కలుపుతూ తిప్పుతూ ఉండాలి. ఈ రాతి ఉసిరిలోని నీళ్ళంతా ఊరి పంచదార కరిగిపోతుంది.
చూసారు కదా, పలచబడింది. పంచదార కరిగేలోపు మనం పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా నిమ్మరసం, అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని వీటిని కలుపుకుందాం. పంచదార కరిగిపోయింది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ముదరపాకం వచ్చే వరకు ఉసిరికాయలను ఉడికించుకోవాలి. పాకం ఇలా ముదరపాకం వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా తీగ పాకం రావాలి. పాకం కూడా కలర్ చేంజ్ అయింది. ఉసిరికాయలు కూడా బాగా కుక్ అయ్యాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారాక మూత పెట్టుకుని ఓవర్ నైట్ అలాగే వదిలేసేయాలి.
Amla murabba నెక్స్ట్ డేకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. పాకం అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది మనం గాజు డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి.
ఇది గాజు డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట అయినా పెట్టుకోవచ్చు. ఇది వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది. ఇది పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఆరోగ్యకరమైన ఔషధమని చెప్పొచ్చు. ఇది ప్రతిరోజు పరగడుపున ఒక ఉసిరికాయ తీసుకుంటే వందేళ్ళు ఆరోగ్యంగా జీవించవచ్చు. మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.